రేపే శనివారం ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఎందుకంటే సహజంగా శనివారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మనకు హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారానికి ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అందులో శనివారం అనేది శ్రీ వెంకటేశ్వర స్వామివారికి అంకితం ఇవ్వబడినది. అలానే శనివారం అనేది ఇంకా ఎక్కువ అద్భుతమైనటువంటి వారంగా పరిగణించబడుతుంది. ఎందుకు అంటారా? సహజంగా ఏ ఏ వారమైనా అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క దైవానికి సంబంధించి ఉంటుంది. కానీ శనివారం అనేది పరమశివునికి ఇష్టం, అలానే ఆంజనేయ స్వామికి ఇష్టం, అంతేకాదు శనీశ్వరునికి ఇష్టం, అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టం. ఇలా శనివారం రోజున ఎవరిని అంటే ఏ దైవాన్ని పూజించినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. జీవితంలో ముఖ్యంగా ఏది ఏమైనా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల వల్ల ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. శని దోషాలు అనేవి జాతకంలో ఎక్కువగా ఉంటే అలాంటి వ్యక్తి జీవితంలో అసలు ఎదగలేరు. అంతేకాదు ఎప్పుడూ బాధలు కష్టాల పాలవుతూ ఉంటారు. అలాంటి వారికి సమాజంలో కూడా అసలు గుర్తింపు ఉండదు. అంతేకాదు సమాజం కూడా అలాంటి వ్యక్తిని గుర్తించదు. అలానే నలుగురు అలాంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా మర్యాదను evvaru. అందువల్ల వారు జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక కష్టంతో బాధపడుతూ ఉంటూనే ఉంటారు. అలా జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి బయటపడాలి అంటే రేపు శనివారం రోజున మర్చిపోకుండా మన ఇంటి సింహద్వారంపై ఇది challandi. సహజంగా వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. gummam కన్నా అంటే గుమ్మాలు అనేవి ప్రతి గదికి ఉండవచ్చు, కానీ సింహద్వారానికి ఉండే గుమ్మానికి అధికంగా ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. ఎందుకు అంటే మనకు మంచైనా చెడైనా ఎక్కువగా సింహద్వారం వద్దే ఏర్పడుతుంది. అంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా, చెడు రావాలి అన్నా, దైవశక్తి రావాలి అన్నా, దుష్టశక్తి రావాలి అన్నా ఇంటి యొక్క సింహద్వారం నుండే వస్తుంది. అయితే అలాంటి సింహద్వారం దగ్గర రేపు శనివారం రోజు ఇది చల్లితే చాలు, వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలానే ఈ రోజుల్లో అధికంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య అప్పుల సమస్య. ఎంతో కష్టపడి సంపాదించినప్పటికీ అవసరానికి అత్యవసరానికి డబ్బులు లేక అప్పులు చేయవలసి వస్తుంది. ఆ అప్పుని తీర్చడం ఏమో కానీ వడ్డీలే తీర్చలేని స్థాయికి వచ్చేస్తూ ఉంటారు చాలామంది. ఎందుకు అంటే వారు చేసిన పాపకర్మాల కారణం కావచ్చు.
తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు, పూర్వజన్మలో చేసుకుండే చేసుకుని ఉన్న పాపాలు మళ్ళీ ఈ జన్మలో అనుభవించే అంత కూడా ఉంటుంది. అంటే పూర్వజన్మలో తెలిసి తెలియక చేసుకున్న పాపకర్మాలు కూడా ఈ జన్మలో వారు అనుభవిస్తూ ఉంటారు. అందుకే చాలామంది మేము అందరికీ పుణ్యం చేస్తూ ఉన్నాము, దాన ధర్మాలు చేస్తూ ఉన్నాము, పూజలు చేస్తూ ఉన్నాము, అయినా మాకు ఈ ఆర్థిక సమస్యలు, ఇంట్లో గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, అన్నింటిలో అపజయాలు ఎందుకు ఎదురవుతున్నాయని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఇదే కావచ్చు. మీరు ఈ జన్మలో చేసిన పాపాలు కాకపోయినా పూర్వజన్మలో ఏవైనా చేసి ఉంటే వాటికి కూడా తగిన కర్మ ఫలితం అనేది ఈ జన్మలో కాస్త చూపిస్తూ ఉంటాడు ఆ భగవంతుడు. మరి అలాంటి కా అలాంటి పాప కర్మాల నుండి బయటపడాలి అన్నా శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవం ఎవరు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామివారు అని ప్రతి ఒక్కరూ చెబుతూ ఉంటారు. ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే చాలు అలాంటి వారికి జీవితంలో కష్టాలు అనేవి రావు అని ప్రతి ఒక్కరూ చెబుతూనే ఉంటారు. శాస్త్రాలు పురాణాల్లో చాలా స్పష్టంగా వివరించబడి ఉంది. అలాంటి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి అన్నా శనివారం రోజు స్వామివారిని పూజించాలి. మరి శనివారం రోజు స్వామివారిని ఏ విధంగా పూజించాలి? శనివారం రోజు ఎలాంటి నియమనిష్టాలు పాటిస్తే శనిదేవుని యొక్క దుష్ దుష్ప్రభావాలు తగ్గిపోయి శని భగవానుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందో తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి వారిని పూజించినా సరే శని భగవానుని యొక్క దుష్ప్రభావాలు జాతకంపై పడవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రేపు ఎంతో శక్తివంతమైన శనివారం. కాబట్టి రేపు శనివారం రోజున స్వామివారిని ఈ విధంగా పూజించండి. ముందుగా సూర్యోదయానికంటే ముందే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులను పెట్టి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మ ముగ్గులను వేయాలి. తులసి కోట దగ్గర మర్చిపోకుండా దీపాన్ని వెలిగించి తులసి కోటకి కొద్దిగా కర్పూరం, పసుపు, కుంకుమను సమర్పించి నమో నారాయణాయ నమః అని మనస్సులో తలుచుకోవాలి. అలానే తులసి కోట దగ్గర నుండి కొన్ని తులసి ఆకులను కూడా ఇంటి లోపలికి అంటే పూజ గదిలోకి తెచ్చుకోవాలి. తులసి ఆకులను సమర్పించకపోతే శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారి పూజ సంపూర్ణం కాదు. తులసి మాల అంటే వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ప్రీతికరం. అంతేకాదు, ఏ నైవేద్యాన్ని స్వామివారికి నివేదించినా అందులో తప్పనిసరి తులసి దళాలు ఖచ్చితంగా ఉండాలి. వీలైతే తులసి మాలను కట్టి ఆ మాలను స్వామివారికి సమర్పించండి, లేదా తులసి ఆకులను సమర్పించండి. అలా సమర్పించి మీరు పెట్టే నైవేద్యంలో కూడా తులసి ఆకులను వేయండి. ఇలా వేస్తే పూజ సంపూర్ణం అవుతుంది. అంతేకాదు, వెంకటేశ్వర స్వామివారికి పిండి దీపం అంటే చాలా ఇష్టం. రేపు శనివారం రోజున గోధుమ పిండి కానీ బియ్యం పిండిని కానీ తీసుకోండి. అందులో కొద్దిగా ఆవు నెయ్యి, ఆవు పాలు, కొద్దిగా బెల్లం తురుమును వేసి పిండిని మెత్తగా కలపండి. అలా కలిపిన పిండితో వీలుంటే ఐదు ప్రమిదలు చేయండి, లేకపోతే ఒక్కటైనా ఒక్క ప్రమిదనైనా పిండి ప్రమిదను చేయండి. అలా చేసిన ప్రమిదను తమలపాకు పైన పెట్టండి.
తరువాత ఆ ప్రమిదకి మూడు నామాలను పెట్టండి. అలా పెట్టేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి ఆ ప్రమిదలో అంటే వత్తులు విడివిడిగా ఐదు వేసి దీపాలను వెలిగించండి. ఇలా వెలిగించి నమో నారాయణాయ నమః అనుకున్న వెంకటేశ్వర స్వామివారిని ఏ పేరుతో పెట్టి పిలిచినా సరే స్వామివారి యొక్క నామస్మరణతో పాటు రూపాన్ని కూడా మనసులో స్మరించుకోవాలి, దర్శించుకోవాలి. అలా చేసి మీ యొక్క సమస్యలు కష్టాలను చెప్పుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ మనస్సులో ఉండే కోరిక నెరవేరుతుంది. అప్పుల సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అంతేకాదు ఇంట్లో తప్పనిసరి ధూపాన్ని వెయ్యాలి. ఈ ధూపం అనేది దుష్టశక్తులను తొలగిస్తుంది, దైవశక్తిని ఆహ్వానిస్తుంది. ఇంట్లో మనకు తెలియకుండానే ఎంతో చెడు గాలి నిండి ఉంటుంది. ఆ చెడు గాలిని తొలగించి స్వచ్ఛమైనటువంటి గాలిలా మారుస్తుంది ఈ ధూపం. కాబట్టి రేపు శనివారం ఇంట్లో ధూపాన్ని కూడా మర్చిపోకుండా వెయ్యాలి. ఇలా వేసి స్వామివారిని ఏ కోరిక కోరినా స్వామివారు తప్పక తీరుస్తారు. మరి gummam paina ఏ సమయంలో ఇది చల్లాలి అంటే తప్పకుండా సాయంకాలం సమయంలోనే చల్లటానికి ప్రయత్నించండి. మీరు ఉదయం ఎన్ని పూజలు చేసినా ఎంత పూజ చేసినా సాయంకాలం వెలిగించే దీపానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. సాయంత్రం సంధ్యాదీపాన్ని తప్పనిసరి గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి, తులసికోట దగ్గర పెట్టాలి, పూజ గదిలో వెలిగించాలి. ఇలా సాయంకాలం ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై లోపు ఈ దీపాన్ని రేపు శనివారం వెలిగించాలి. వెలిగిస్తే తప్పకుండా స్వామివారు అనుగ్ర అనుగ్రహిస్తారు. అదే సమయంలో దీపాలను వెలిగించిన తరువాత gummam paina ఇది చల్లాలి. ఇంతకీ gummam దగ్గర ఏది చల్లాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే శనివారం రోజు మర్చిపోయి కూడా ఈ పనులను అస్సలు చేయకూడదు. కాదని చేస్తే గనక శని దోషాలు జాతకంలో విపరీతంగా పెరిగిపోయి మళ్ళీ మీరు ఏ పని చేసినా కలిసి రాదు. అంతేకాదు అడుగడుగున అవమానాలు, బాధలు, ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి శనివారం రోజు మర్చిపోయి కూడా ఈ పనులను చేయకూడదు. శనివారం రోజు నల్ల నువ్వులను ఇంటికి తెచ్చుకోకూడదు. అంతేకాదు శనివారం రోజు నవధాన్యాలను కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం రోజు నల్లటి వస్త్రాలు ధరించకూడదు. శనివారం రోజు జుట్టుని కానీ గోర్లను కానీ కట్ చేసుకోకూడదు. ఇవి మరిచిపోయి చేసినా సరే మీకు శని దోషాలు తగులుతూ ఉంటాయి. జాతకంలో శనీశ్వరుడు బలహీనపడుతూ ఉంటాడు. దానివల్ల జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. అందువల్ల ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. చేతిలో చిల్లిగవ్వ మిగలదు. ఎంత సంపాదించినా ఏదో ఒక కారణంతో ఖర్చవుతూనే ఉంటుంది. అనారోగ్య సమస్యలు కూడా అధికంగా ఎదురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ పనులు మర్చిపోయి కూడా చేయకూడదు. అలానే నల్లటి రంగు దుస్తులను శనివారం రోజు అస్సలు వేసుకోకూడదు. ఇలా వేసుకున్నా కూడా శనిదేవుడు ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుంది. శనిదేవుని ఆగ్రహానికి గురి అవుతే ఇక జీవితంలో కష్టాలు తప్ప ఇంకేదీ ఉండవు. కాబట్టి మర్చిపోయి కూడా ఈ పనులను అస్సలు చేయకూడదు. అయితే శనివారం రోజు ఏ పనులు చేయాలంటే పాడైపోయిన వస్తువులను, పాడైపోయిన చెప్పులను బయటపడేస్తూ ఉండాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అలానే శనివారం రోజు నల్లటి చెప్పులను వేసుకుని ఏదైనా ఆలయంలో వదిలి వదిలి రావాలి. ఇలా వదిలి రావటం వల్ల మన దరిద్రం కూడా వదిలిపోతుంది. ఇకపోతే మరి రేపు శనివారం రోజు గుమ్మంపై ఏది చల్లాలి అంటే ముఖ్యంగా ఒక రాగి చెంబుని కానీ లేదా ఒక గాజు గ్లాసుని కానీ తీసుకోండి. అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి, చిటికెడు పచ్చకర్పూరం వేయండి, ఐదు తులసి ఆకులను వేసి చిటికెడు పసుపు కుంకుమను వేసి ఒక్క యాలక్కాయను అందులో వేయండి. ఆ వస్తువులు అనేవి వెంకటేశ్వర స్వామివారికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చకర్పూరం కూడా వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. యాలక్కాయలు కూడా వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. వాటిని ఏలా సుగంధమాల అని కూడా ఉంటుంది. ఇవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. యాలక్కాయలను తొమ్మిది తీసుకుని వాటిని దారానికి గుచ్చి ఆ మాలను అంటే మాలలాగా తయారు చేసి ఆ మాలను వెంకటేశ్వర స్వామివారికి సమర్పించినా సరే మనకు ఖచ్చితంగా కోరికలు తీరుతాయని, ఇలా తొమ్మిది శనివారాలు తప్పకుండా చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్ర పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి యాలకులు కూడా ఎంతో శక్తివంతమైనటువంటివి. ఇక యాలకులను పచ్చకర్పూరాన్ని దొడ్డుప్పును వేయాలి. దొడ్డుప్పు నెగటివిటీని, దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఆకర్షించే శక్తిని కలిగి ఉంటుంది. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి విడదీయరాని సంబంధం ఉంటుంది. అంతేకాదు దొడ్డుప్పులో సైన్స్ ప్రకారం చూసుకున్న లవణ స్థాయి అధికంగా ఉంటుంది. అందువల్ల చెడుని చాలా ఈజీగా ఆకర్షిస్తుంది. క్షణాలలో అద్భుత మార్పులను తీసుకువస్తుంది. తప్పకుండా దొడ్డుప్పుని కూడా వేసి నీటిని పోయాలి. నీరు కూడా పంచభూతాలలో ఒకటి. పసుపు కుంకుమ లక్ష్మీప్రదమైనటువంటిది, సుమ సుమంగళి తత్వానికి చిహ్నంగా భావించేటటువంటిది కాబట్టి పసుపు కుంకుమను కూడా వేయాలి. ఇక నీరు అద్భుతమైనటువంటిది, పంచభూతాలలో ఒకటి కాబట్టి ఆ నీటికి కూడా చెడుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి నీరుని వేసి అందులో రెండు పాల చుక్కలను కూడా వేసి వాటిని బాగా కలపాలి. తులసి ఆకులు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. వాటిని కూడా మర్చిపోకుండా అందులో వేయాలి. ఆ నీటిలో వేసి బాగా కలిపి ఆ నీటిని gummam paina చల్లాలి. తరువాత ఆ నీటిని gummam పైన, గడప పైన చల్లాలి. అంటే సింహద్వారం పై భాగంలో, కింది భాగంలో చల్లేసి సింహద్వారానికి ఇరువైపులా కూడా చల్లాలి. అలా చల్లగా మిగిలిన నీటిని పూజగదిలో పెట్టి ఆ పూజగదిలో అలానే వదిలివేయాలి. ఇలా గాని రేపు శనివారం రోజు చేస్తే ఎంతో అద్భుత ఫలితాలు వస్తాయి. సాయంకాలాన మాత్రమే ఈ పరిహారాన్ని చేయటానికి ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి, ధన ప్రవాహం అనేది జరుగుతుంది, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అలానే మనస్ఫూర్తిగా స్వామివారిని పూజించి మీ యొక్క కోరికలను చెప్పుకొని వాటిని తీర్చమని వేడుకోండి. అలా పూజ గదిలో పెట్టిన నీటిని ఎప్పుడు తీయాలి అంటే ఆదివారం రోజు తీసి వాటిని ఏవైనా చెట్టు మొదట్లో పోయాలి. కానీ అందరూ తొక్కే ప్రదేశంలో పోయకూడదు, ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి. ఇలా Repu sanivaram రోజు చేస్తే మీ జీవితంలో అద్భుత మార్పులను మీరే గమనిస్తారు. ఊహించలేని అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయి. ముఖ్యంగా ఆర్థిక కష్టాలు తొలగిపోయి, భార్యాభర్తల మధ్య గొడవలు సమ అంటే సమస్యలు కూడా తొలగిపోయి అద్భుతమైన ఫలితాలతో ఇలా చేసి మీ కష్టాలను తొలగించుకొని ధనాన్ని పెంచుకోండి. సంపాదించే మార్గాలు, అవకాశాలు ఎన్నో కనిపిస్తాయి. వాటిని ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని అంటే కష్టాలను ఎదిరించి ముందుకు సాగిపోవాలి తప్ప కష్టం ఎదురయ్యింది అని చెప్పి మనం అక్కడే ఆగిపోతే మనకు ఎప్పుడూ కూడా విజయం అనేది కలగదు. ఎన్ని కష్టాలు ఎదురైనా వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు. ఇదే ఉత్తమమైనటువంటి లక్షణం కూడా. కాబట్టి మనకు అవకాశాలు దొరకడమే అసలైన అదృష్టం. దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అద్భుత విజయాలను సాధించే అంత సత్తాను సంపాదించుకోవాలి. మనకు ఏదైనా అవకాశం దొరికితే అందుకు అదృష్టం కూడా తోడవ్వాలి. ఆ అదృష్టం కోసమే పరిహారాలు తప్ప పూర్తిగా పరిహారాలు చేసి ఏ పని చేయకుండా తిని కూర్చుంటే మాత్రం ఎలాంటి ఫలితాలు ఉండవు. ఇది జీవితంలో బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ విధంగా మనకు అదృష్టం కలిసి రావటానికి, అవకాశాలు రావటానికి ఈ పరిహారాలు. ఇక ఈ పరిహారం చేసి స్వామివారిని నమ్ముకొని కష్టంతో మీ అంటే కష్టపడి ఇష్టంగా పనులు చేసి అద్భుతమైన విజయాలను సాధించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి